సో నెక్స్ట్ థింగ్, యాంటీబయాటిక్స్ ఇస్తే బ్యాక్టీరియా ఏమో దాంట్లో లోడ్ తగ్గిపోయింది, కానీ వైరస్ ఏం లాభం లేదు. ఇంతవరకు వైరస్ కి పనిచేసేది ఏ డ్రగ్ సరిగ్గా కనుక్కోలేదు. ఎందుకంటే వైరస్ బ్యాక్టీరియా కంటే చిన్నది, దాని లైఫ్ స్పాన్ ఇంకా చిన్నది. సో అది మ్యూటేట్ అయ్యేది ఇంకా చాలా ఫాస్ట్. అది దాని మీరు ఒక మందు కనిపెట్టేంత లోపల అది మారిపోయి ఉంటుంది, వేరే రూపంలో ఉంటుంది, ఈ మందు దానికి యాక్ట్ చేయదు. సో వైరస్ అయితే మీకు ఈ యాంటీబయాటిక్స్ వాడినా మీకు అంత డోసేజ్ వస్తుంది. సో మీరు నాన్ వెజ్ తింటే ఏమవుతుంది? ఫస్ట్ స్టిరాయిడ్స్ వస్తున్నాయి, సెకండ్ బ్యాక్టీరియా వైరస్ వస్తుంది, థర్డ్ యాంటీబయాటిక్స్ వస్తుంది. Fourth thing everyone knows, దాంట్లో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, దాంట్లో ఫ్యాట్ ఉంది, ప్రోటీన్ ఓవర్ డోస్ ఉంటుంది. అవన్నీ తెలిసిన విషయాలు, తెలుసుకునే తింటున్నాం, కానీ ఇవన్నీ తెలియదు. సో ఈ వైరస్ ఏం చేస్తుంది? చాలా మంది అంటారు, మేడం కోడికి ఎఫెక్ట్ అయ్యే వైరస్ నాకేం ఎఫెక్ట్ చేయలేదు, viruses are very host specific అని అంటారు. That is true, yes, that virus మీకేం ఎఫెక్ట్ చేయదు, కానీ అది మీ బాడీ లోపల వెళ్ళిన తర్వాత small mutation is enough for it to adapt to new host. So దానివల్ల కొత్త కొత్త వైరస్లు పుట్టుకొస్తాయి మీ బాడీలో పెరుగుతూ. అందరూ అంటారు ఎప్పుడో ఒకసారి తింటే ఏమవుతుందని, ఏమవుతుందంటే it's like తోడు వేసినట్టు, ఎంత కావాలి ఒక్కసారి అయితే చాలు, మీ బాడీలో they start growing and become different form and will start affecting you. So virus is another main reason why you should not eat this meat. So next ఏం క్వశ్చన్ వస్తుంది, we will eat egg, not కోడి, దాన్ని ఎగ్ తింటాము అని చాలా మంది అంటారు. ఎగ్ అంటే ఇంకా వర్స్ సిచ్యువేషన్. ఇక్కడ ఏమో ఒక ప్రాణమైనా ఉంది, ఇమ్యూనిటీ లేకుండా ఉన్న బ్యాక్టీరియా వైరస్ కి ఇమ్యూన్ రెసిస్టెన్స్ ఇచ్చేదానికి ఒక ప్రాణం అనేది ఉంది కోడిలో. Though it has now been genetically modified. ఎలా అంటే ఇప్పుడు కొన్ని కంపెనీస్ ఏం చేస్తున్నాయి, కోడికి ఇది పీకేయాలంటే ఫెదర్స్ పీకి చేయాలంటే మన ప్రొడక్షన్లో చాలా టైం అవుతుంది, చాలా వేస్ట్ ప్రొడ్యూస్ అవుతుంది, చాలా కష్టం. ఎందుకని జెనెటిక్లీ మాడిఫై చేసి పుట్టినప్పటి నుంచి దానికి ఫెదర్సే ఉండవు, పుట్టి చర్మం లోపల you can see the blood vessels అలా తయారు చేస్తున్నారు. సో అది బతుకుండే 3 months ఎంత టార్చర్ అనుకోండి, మీకు స్కిన్ లేకుండా మీరు ఉన్నట్టు అలా ప్రొడ్యూస్ చేస్తున్నారు.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.